మీడియా మిత్రులందరికీ నమస్కారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లా నుంచి మా పెదనాన్న వీరశివారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి చేరడం అనేది తెలుగుదేశం పార్టీకి చాలా బలం లాంటిది అంటే ఒక రోగికి బూస్ట్ దాపితే అట్లా బలమో అట్లా తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలో ఈయన ఒక బలం నేనేమంటాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాకు ఏమీ చేయలే రాష్ట్రానికి ఏమీ చేయలే తన కుటుంబానికి ఏమీ చేయలే ఆయన చేసిందంతా డబ్బులు దోచుకోవడము ఎమ్మెల్యేలు ఇసుక మద్యము మట్కా క్రికెట్ గ్యామ్లింగు భూ కబ్జాలు తర్వాత పంచాయతీలకు పోతే రౌడీ మామూలు రౌడీజం రాజ్యం మేలింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అట్లాంటి పరిపాలనను అంతమొదించి అటు రాష్ట్ర ప్రజలకు కానీ ఇటు జిల్లా ప్రజలకు కానీ మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో మా పెదనాన పార్టీలో చేరడాన్ని మేము తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అందరం కూడా స్వాగతిస్తున్నాం ఎందుకంటే చాణక్యుడు లాంటి వ్యూహం ఉంది ఆయనకు సమయ ఏ సమయంలో ఏమి చేయాలనో సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకునే వ్యక్తి నేను చిన్న వయసులో ఉన్నప్పుడు కానీ చదువుకునే రోజులు తర్వాత ఎదనాని ఎమ్మెల్యేగా పనిచేసే రోజులు కూడా ఆయన వెనకమ్మడి తిరిగిన ఆయన నుంచి కూడా నేను కొన్ని లక్షణాలు నేర్చుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి జిల్లాలో బీటలు కోసం ఆయన పార్టీలోకి రావడం జరిగింది ఇంకొక ముఖ్య విషయం ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని మాలో విభేదాలు ఉన్నాయని రాసేది మా వ్యక్తిగతమైన క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటి రాసేది అన్నీ రాస్తున్నారు నేను ఇవాళ సూటిగా ఒక ప్రశ్న అడుగుతానా నీ సొంతం చెల్లెలు మీ మా అమ్మ సాక్షి ప్రతిదానికి అని చెప్తా అంటే సాక్షి పేపర్లో ఎందుకు రాయడంలే అంటే మాది ఒక్కటి రాస్తారు ఏమన్నా అంటే ఈడ విభేదాలు ఉండే ఆడ విభేదాలు ఉన్నాయంటారు సొంతం మీ ఇంట్లో విభేదాలు చూసుకోకుండా పక్కన మీద రాయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాసి పెట్టుకో కడప జిల్లా నుంచి నీ కోటకు బీటలు వారడం మొదలైంది ఇంకా రాబోయే భవిష్యత్తు ఇంకా ఒక వారం పది రోజుల్లో అగ్రశ్రేణి నాయకులంతా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఊహను కూడా ఊహించిన్నాడు ఫలానా వ్యక్తి తెలుగుదేశంలోకి పోతాడా అని ఊహకు కూడా ఆయనకు రానటువంటి సంచలనాలు జరగబోతున్నాయి తొందరలో తెలుగుదేశం పార్టీ ఎంపీ రెండు అభ్యర్థులను ఉమ్మడి కడప జిల్లాలో ఇటు అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గాలి బాగా వీస్తోంది చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం ఒక్కటే రాష్ట్ర ప్రజల ముందున్న కోరికగా ప్రజలు ఉవిల్లుగుతున్నారు దానికి నిదర్శనం జరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో మీరు చూడండి జనాలు స్వచ్ఛందంగా మాకైతే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మేము బస్సులు ఉన్న వెహికల్ అన్ని పెట్టినా కూడా ఇంకా మాకు ప్రజలు నాకు ఎక్కువ పంపిలే మేమోసం మేమొస్తాం అని చెప్పి వచ్చినారంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి ఆరంభం అందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తాం కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపు ఎట్లా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డికి ఊహ కందని దెబ్బ తగులుతుంది ఇది వాస్తవం రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి సొంత జిల్లానే జరుగుతుంది గాయం ఎక్కడ తగిలిందో ఆయన తెలుసుకునే లోపల గాయపడడం జరుగుతుంది మా పెదనాన్నగారు పార్టీలోకి రావడంతో మాకు ఇంకా ప్రొద్దుటూరు కానీ నాక పెదనాన్నగారు చెప్పినట్టు ప్రొద్దుటూరులో కానీ కడపలో కానీ జిల్లాలో ఇతర అన్ని నియోజకవర్గాల్లో పార్టీ బలపడుతుంది మంచి నిర్ణయంగా మేము భావిస్తాం మరీ ముఖ్యంగా నాకైతే తండ్రి స్థానంలో ఉండి ఆయన నన్ను నడిపిస్తున్నాడు ఆయన సేవలు కూడా చాలా అవసరము ఖచ్చితంగా ఏ పదవులో లేకపోతే అధికారం కోసమో మా కుటుంబం ఏ రోజు పార్టీలో పనిచేయలే మా కుటుంబం చూడని పదవులు లేవు మా కుటుంబం చేయని రాజకీయం లేదు కేవలం కష్టకాలంలో ఉన్న పార్టీని నిలబెట్టాలనే ఉద్దేశంతో పార్టీలోకి వచ్చినాం సైనికుల్లాగా సేవకుల్లాగా పార్టీని చేస్తున్నాం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి తీర్తాం కడప జిల్లా నుంచి కూడా మెజార్టీ స్థానాలు ఆయనకు గిఫ్ట్ గా ఇస్తాం ఇంకా రాబోయే రోజుల్లో జరిగే సంచలనాలు త్వరలో మీరే చూస్తారు